Paris Olympics 2024లో భారత్ నుంచి 117 మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. టోక్యో ఒలింపిక్స్ 2020లో భారత్ 7 పతకాలు సాధించింది. ఇప్పుడు ఆ మెడల్ సంఖ్యను డబుల్ చేయటమే లక్ష్యంగా ప్యారిస్లో అడుగుపెట్టింది భారత అథ్లెట్ల బృందం. జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు జరిగే ఈ ఒలింపిక్స్ పై భారత్ చాలా ఆశలు పెట్టుకుంది. గత ఒలింపిక్స్లో గెలిచిన పతకాల కంటే డబుల్ మెడల్స్ గెలుచుకోవాలని భారత్ భావిస్తోంది. అయితే భారత్కు ప్యారిస్ ఒలింపిక్స్లో 5 మెడల్స్ దక్కటం పక్కాగా కనిపిస్తోంది. గత ఒలింపిక్స్లో భారత్ ఒకే ఒక్క స్వర్ణం గెలుచుకుంది. అది neeraj chopra సాధించాడు. అలాగే 2 రజతం, 3 కాంస్యాలతో కలిపి మొత్తం 7 పతకాలు భారత్కొచ్చాయి. గత ఒలింపిక్స్ ఛాంపియన్లలో 5గురు మరోసారి ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా భారత్ తరపున బరిలోకి దిగుతున్నారు. వీరికి ఈసారి కూడా మెడల్స్ కన్ఫర్మ్గా కనిపిస్తోంది. గత ఒలింపిక్స్లో జావెలిన్ త్రోయర్ neeraj chopra స్వర్ణం సాధించి చరిత్ర సృష్టించాడు. ఈసారి మళ్లీ జావెలిన్ త్రో ఈవెంట్లో స్వర్ణం సాధించాలనే పట్టుదలతో ఉన్నాడు. వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారిణి మీరాబాయి చాను టోక్యో ఒలింపిక్స్లో రజత పతకం సాధించి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో స్వర్ణం గెలుచుకోవాలని చూస్తోంది.
Very, very happy. What a silver medal. <laughs> I'm so happy.
Tokyo ఒలింపిక్స్లో బ్యాడ్మింటన్ స్టార్ pv sindhu కాంస్య పతకం సాధించింది. ఈసారి భారత మహిళల జట్టు జెండా మోస్తున్న సింధు ఎలాగైనా గోల్డ్ మెడల్ సాధించాలని టార్గెట్గా పెట్టుకుంది. మహిళా బాక్సర్ లోవ్లీనా బొర్గోహైన్ టోక్యో ఒలింపిక్స్లో తన పంచ్ల శక్తిని ప్రదర్శించి కాంస్యం సాధించింది. అయితే ఈసారి కూడా మెడల్స్ గెలుచుకోవాలని పక్కా ప్లాన్తో రింగులోకి దిగుతోంది. 8 సార్లు ఒలింపిక్ స్వర్ణం సాధించి రికార్డు సృష్టించిన భారత పురుషుల హాకీ జట్టు కూడా ఈసారి స్వర్ణ పతకం సాధిస్తుందనే ధీమాతో ఉంది. చివరి ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలుచుకుంది. వీరంతా వారి లక్ష్యాలను చేరుకుని విజయం సాధించాలని ఆశిస్తూ aadhan తరపున బెస్ట్ ఆఫ్ లక్.